అరే పొచ్చోడా, నీకు ఈ కంకి ఎక్కడిదిరా?
కొనుక్కున్నా.
ఎప్పుడురా?
మొన్న.
మొన్న కొనుక్కుంటే ఇప్పటిదాకా ఉంటుందా రా? ఎండిపోయినట్టున్నది కదా కంకి.
రుద్దుతున్నాం.
ఏంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారా? దానికి గా ఉప్పు నిమ్మకాయ రాసుకో, మంచిగా ఉంటుంది.
అల్లుడు కంకి మంచిగానే తింటానగా. పోయి పోయి గిన్నె దగ్గర ఎందుకు కూర్చున్నావు? కంకి గుంజుకొని ఉరకనే ఉరుకుతాడు.
గుంజుకుంటా నేను, ఊగుంటానా? నేను గుద్దులు గుద్దుతా.
ఏ నీ ఎందుకు గుంజుకుంటారా అయినా సుధా?
ఓ గట్లనే అంటాడు, గుంజుకోలేదు కూడా తెలియదు ఆడు. తిను తిను. ఏమైందిరా వికాస్, ఎటన్నా పోయేది ఉన్నా సరే.
ఏ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే కావచ్చురా రాఖీకి.
ఓ వారి, మరి ఈడెవడు ఉంటారా?
మాతో నీకేందుకురా, మేమన్నా నీకు రాఖీ కడతామా? మీ అక్క ఉన్నాయిగా, మీ అక్క నీకు రాఖీ కడుతుంది. మాకేమన్నా అక్కలు గిట్ల ఉన్నారా? మా అత్తమ్మ కడితే కాబట్టి మేము అమ్మ వాళ్ళ ఇంటికి పోతాను.
ఓ అవునారా? అయినా కానీ మరి రాఖీకి పైసలు జమ చేసుకున్నావు అయ్యనికి?
ఏ నా కాడ ఎక్కడ ఉంటాయరా, నాయ నాకే సరిపోవు. మా అమ్మ ఇస్తే మా మమ్మీ పోయి ఇచ్చిన పైసలు మా అత్తకి ఇస్తా. మరి నీ దగ్గర ఉన్నాయారా కట్నం పైసలు మీ అక్కకి ఇవ్వడానికి?
ఉన్నాయి కానీ అప్పటి వరకు చూత్తిగా.
ఓ అవునారా, సరే సరే. ఇది ఓ పొట్టి పారేసినవురా దాన్ని.
మరి అయిపోయింది.
అరే కోతి తిన్నట్లు అప్పలప్ప తిన్నావురా.
లేకపోతే నువ్వు ఉన్నావనే టక్క తిన్నట్టున్నాడు కారా పోటీ.
సరే పారా, ఏదో ఒకటి ఆడదాం. దారా పొట్టి పోదాం.
మాతోనత్తవారా పోటీ? నువ్వు మాతోనత్తవా?
సరే పా, మాతో రత్త అంటారు. ఏం ఆట ఆడదాం రా పోయి.
ఏదన్నా ఒకటి ఆడుకుందాం పారి.
మామకు బువ్వ కొరకాతీయబా.
బువ్వన? బువ్వ గీడెక్కడిదిరా? ఇంటికాడ తిని రాపోనాడు.
బువ్వ కాదు మామ, బువ్వ బువ్వ.
బువ్వ బువ్వ ఎక్కడిదిరా?
ఎక్కడేసుకొని ఎగుతా చూడు, అది దువ్వేనా?
దువ్వేనా? అయ్యో గదే కాదురా బువ్వ, నేను ఏదో అనుకుంటానా. ఇప్పుడు దొరకబట్టి అలా దాన్ని. దా ఏడున్నాయి మరి అవన్నీ? తుత్తు తుత్తు అంటే నాకేం అర్థమవుతుంది మరి? ఏమో బువ్వ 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 అంటాను. అగ్గో ఏదిరా పుట్టాడు దూన? ఆగా ఆగా. ఏది? ఆగురా పుట్టాడు, ఆగు.
ఓ మామ, ఇప్పుడు నీకు దువ్వనే గొలుతుంది, రేపు అత్త ఎట్లా గొలుతుంది?
అవు దీనికి దానికి ఏం సంబంధం రా? దీనికి నాలుగు రెక్కలు ఉంటాయి కాబట్టి ఎటో ఎటో పోతుంది. మీ అత్తకేమైనా ఉంటాయా అరే రెక్కలు?
లెక్కలు లేకపోతే ఏంది, కొమ్ములు అత్తం చూస్తాం.
మీ అత్తకేమైనా కొమ్ములు ఉంటే నాకు ఏమైనా భయమా? చూడు ఇప్పుడు అల్లుడు ఎట్లా దొరకబడతాను. అరే మళ్ళీ మిస్ అయింది, దొరికిందిరా. ఇగో చూడు, ఇవరిదాకా పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతీవి కాదురా. చూడు ఇగో పట్టుకో, ఇక మంచిగా పట్టుకో, ఇసిపెట్టకు పోతుంది. ఆడుకో దాంతో. ఎవరు పొట్టులో దాన్ని చంపే ఆడుకొని ఇసిపెట్టు, పిసికి పిసికి చేయకు దాన్ని.
దీనిని నేను చేయ తోక దాని ఆడుకుంటా.
నువ్వు దానికి దారమే కడతావో లేకపోతే దండానికి ఎండెత్తావు, దాన్ని మాత్రం చంపకు, ఆడుకున్నాక ఇసిపెట్టు.
సరే మామ, బాయ్.
బాయ్. నానమ్మ, అమ్మ ఏమంది కైకిలి పైసలు.
ఎన్ని ఇచ్చిందిరా? 1500 ఇచ్చిపోయిండు పిల్లగాడు, ఇంకా రావాలి కదా.
అమ్మా పైసలు. అమ్మా నేను కాలేజ్లో ఎగ్జామ్ ఫీజు కట్టాను, ఒక 1000 రూపాయలు కావాలి.
డాడీని అడుక్కోరా అదే ఏమైనా నన్ను అడుగుతున్నా చేతిలో పైసలు కనబడుతోటే.
ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి కదా, డాడీ దగ్గర లేవట.
నేను ఇయ్యాలనే, నాకు నాటయ్యి వచ్చిన వాళ్ళకు నేను పోయినా ఈసారి పానం మంచిగా లేక ఇయ్యలేదే పైసలు వాళ్ళకి ఇయ్యాలి.
అబ్బి తర్వాత ఇచ్చుకో,
మీ డాడీని అడుక్కో,
తర్వాత ఇయ్యి వాళ్ళకి. ఇప్పుడు నేను ఎగ్జామ్ ఫీజు కట్టాలి, ఇవన్నీ లాస్ట్ డేటు.
అడుక్కోరా అదే. అబ్బా నేను అడుగుతే ఇయ్యడు కాబట్టి నిన్ను అడుక్కోమంటానే.
అబ్బి ఇయ్యవే. అబ్బా నువ్వు ఇయ్య, నేను అడిగితే తర్వాత, కానీ ఇప్పుడు నాకు ఈ లాస్ట్ ఇయ్యాలని ఎగ్జామ్ ఫీజు కట్టుడు.
నువ్వు అస్సలు చెప్తినవెందుకే?
ఇయ్యే ఇంకా విననని తెలుసు కదా నీకు.
నీ పైసలు కనబడద్దు నీ కండ్లకు. పటిగా ఇక వాటు 1000 రూపాయలు.
సరేనే ఇయ్యాల కడితే ఎగ్జామ్ ఫీజు.
ఓ నీకు సంబరం పైసలు అంటే. అయ్యనైతే అడగ శాత కాదు కానీ నా చేతిలో పైసలు కనబడుతుంటే ఆగం ఆగం చెప్తుంది మనసులో.
అబ్బా నీకు పైసలు ఇచ్చిందమ్మా, నేను కూడా తడుక్కుంటావు
ఇచ్చింది.
ఉంటావు, నేను కూడా తడుక్కుంటా. అమ్మ ఇక చూడ ఇంట్లో ఎన్ని ఎలుకలు ఉన్నాయో, నా అంగి కొరికినాయి, ఇంకా శరీరం కొరకలే.
అయ్యో గట్ల కొరికిందారా అంగి?
నీ చేతిలో 500 ఉన్నాయిగా, 500 నాకు అంగి కొనుక్కుంటా కాలేజీకి.
అక్క నన్నే అడుగుతుంది, నువ్వు నన్నే అడుగుతావు. డాడీని అడుక్కుంటేందిరా నాని?
డాడీని అడిగితే డాడీ నువ్వు కాలేజీ పోకున్నా మంచిదా అంటాడు.
డాడీ కాలేజీ పోకుండా మంచిది అంటారని ఇద్దరు నన్నే అడుగుతారా రా?
అబ్బి ఇక
ఇక వాటు ఇంకేంది, ఉన్న పైసలు ఒడిచినాయి అన్ని ఒడిచినాయి, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఇక మీ డాడీని నాకు అడిగి ఇర్రు ఇద్దరు కలిసి.
సరే.
పందోనికి 500 ఇచ్చిందా? అయితే ఈ రాఖీకి వీడిని అడుక్కుంటా పక్కా 500. ఎప్పుడైనా లేవు లేవు అంటాడు, ఈసారి 500 ఉన్నాయా పక్కా ఇచ్చేదాకా ఎంబడి పడుతుంది చూడు.
అబ్బా ఈ బిట్టిగాడు బాల్ పైసలు ఇయ్యడా? అరే బిట్టిగా, మొన్న బాల్ వల్ల కొట్టి బాల్ పైసలు ఇయ్యవారా?
అన్న వాళ్ళు అందరు ఇచ్చిర్లానే.
అరే నువ్వు ఒక్కనివే వేయలేరా, అందరు ఇచ్చిళ్ళు.
అబ్బా అన్న,
నీకు ముందే చెప్పిన బాల్ పోగొడితే ఒక్కడు, పలగొడితే అందరా అని.
అబ్బా అన్న, ఇప్పుడు నాకా లేవే పైసలు.
అరే ఎందుకురా పైసలు ఇయ్యని ధైర్యం వత్తలేదు?
అన్న నిజంగా నాకాడ పైసలు లేవే, ఉంటే ఎప్పుడో ఇస్తున్నావు నీకు.
అరే నువ్వే చెప్పినావు కారా ఎండాకాలం మామిడికాయలు దింపపోయినా అన్నావు, ఆ పైసలతో డ్రెస్ కూత కొనుక్కుంటా అన్నావు.
అబ్బా అన్న గప్పుడు చెప్పింది ఇంకా గుర్తు పెట్టుకున్నావానే.
మరి ఇత్తుపా.
అన్న బట్టలు లేవే, అన్ని చినిగిపోయిన బట్టలు వేసుకుంటానా.
ఆడేటప్పుడేమో అద్దంట అంటే అద్దంటే నా బాల్ గుంజుకొని పోయి ఆడతారు, పలిగినాక ఒవ్వడు సపోర్ట్ చేయడేందిరా, పైసలు ఇవ్వడానికి ధైర్యమే రాదు మీకు. దా ఇత్తుదా పా.
అన్న నువ్వు ఈడ కూర్చో, నేను పోయి పైసలు పట్టుకో.
సరేరా.
పైసలు పోవడం ఇంట్లో ఏడ దొరుకుతారు? ఓ అక్క పైసలు ఏమైనాయి?
నీ పైసలు నాకేమెరకరా? అమ్మ ఎడబెట్టింది అడుగుపో.
అబ్బా ఏడబెట్టిందో ఆ పైసల గురించి ఇప్పుడు నాకెట్లా తెలియాలి?
అయినా నీ దగ్గర ఎక్కడిరా పైసలు?
నేను ఎండాకాలంలో మార్కెట్ తెంపపోయిన పైసలు గవే 1000 రూపాయలు ఉండే, బట్టలు కొనుక్కుందామని ఉంచుకున్నా.
ఏమో మరి నాకైతే తెలియదు, అమ్మకు ఫోన్ చేసి అడిగి తెలుసుకోపో.
ఓ ఇది పనికి పోయింది, ఫోన్ ఎత్తుతుందో ఎత్తదో ఎట్లా ఒకసారి చేసి అడుగుదాం.
అమ్మో మీ దగ్గర పైసలు కూడా ఉన్నాయి, మెల్లగా రాఖీకి వసూలు చేసుకోవాలి, రాఖీ కడుతుంది.
మీ అబ్బాయి ఫోన్ ఎత్తలేదు, మళ్ళీ చేద్దాం. హలో, నా పైసలు ఏడ పెట్టినా? నీ మామిడికాయలు తెంపపోయినాయి. ఏనైనా పెడతావు పైసలు తీసినాయి. ఆవు చూస్తాను ఒకసారి. ఏమో ఫ్రిడ్జ్ మీద పెట్టిందట, ఆవు చూస్తానా. ఉన్నాయి అక్క, అమ్మ పైసలు ఫ్రిడ్జ్ మీద పెట్టిందట, దొరికినాయి. ఫోన్ ఈడ పెడతాను ఇక.
అయినా నీకు పైసలు ఎందుకురా?
నా పైసలు నా ఇష్టం, నీకెందుకే, నేనేమన్నా వేసుకుంటా. ఇక అన్న తీసుకో 30 రూపాయలు.
అబ్బా
ఇచ్చేదాకా జనగపాటు పట్టినట్టు పట్టినవానే.
అబ్బా మీరైతే నా బాల్ని ఇచ్చేదాకా ఎంబడివాడు ఎంబడివాడు తీసుకోతారుగా.
ఏమో తీయన్నయ్యా, నీ పైసలు అయితే నీకు ముట్టినాయి. ఇంకా చినిగిపోయిన బట్టలు వేసుకుంటానేందన్నా?
ఏలుకలు కొట్టినారా ఇంట్లో పెడితే.
ఎంతే నేను ముట్టినా, మళ్ళీ నన్ను అడగదు.
సరేరా.
ఓ గింత తెల్లారైంది ఇప్పుడే.
అబ్బో లేచిండిగా. అరే బిట్టు, ఇగో బ్రష్ చేసుకో.
Acho chango eh.
కల నిజమా ఇది? నిజమే. నీ అవ్వ పొద్దు పొద్దుగాలకి చీపురు గడ్డ పోలేదు. అక్క గా బ్రష్ను పేస్ట్ పళ్ళు తోముకోవాలి.
కాలు చేతులు లేవ్వారా? పోయి తెచ్చుకోపో ఇంట్లోకి పోయి. ఇంట్లో పని నేనే చేయాలి, నీ పని నేనే చేయాలి.
నీ అవ్వ ఫోన్ చక్క పని చేయనే పని చేయి. ఛీ, నీ అప్పట్లో సిగ్నల్ కూడా రాదు సార్.
కార్తీక్ కార్తీక్, ఇంకో నా ఫోన్లో ఆడుకోరా గేము.
అవ్వా నువ్వు ఇస్తానా ఫోన్ నాకు? ఏ తీసుకో, నా ఫోన్తో ఆడుకోపో. అంటే పబ్జీ ఓపెన్ చేద్దాం. అబ్బా అక్క నీ ఫోన్ రాదు, కొంచెం గేమ్ ఆడుకొని ఇస్తా.
ఫోనా? ఇయ్య పో, నేను ఇయ్యా. నా ఫోన్లో ఒత్తి ఒత్తి చంపుతావు, ఆడుకుంటా.
అబ్బా ఇయ్య రాదే ప్లీజ్.
ఇయ్య పోరా.
అబ్బా నా ఫోన్ చక్క టచ్ పని చేస్తలేదే.
అయితే నేనేం చేయాలరా? ఫోన్ ఇస్తే కొట్టురా కొట్టురా అనుకుంటే నా ఫోన్ మొత్తం కొట్టి కొట్టినట్టు చేస్తావు పట్ట పట్ట. నా ఫోన్ ఖరాబ్ అయితే మళ్ళా నీ లెక్క నాది టచ్ పని చేయకపోతే ఎవడిస్తాడు నాకు?
అబ్బా ఇయ్య రాదే. అబ్బా ఇయ్య రాదే.
ఇయ్య పోరా.
బిట్టు చాయ్.
అగో ఇంటికాంచి తెచ్చి ఇస్తాను నాకు. ఒక్కొక్కసారి ఇంటికాడ ఉన్నా కూడా తెచ్చి కానీ గీడి తెచ్చిస్తాను ఇవాళ.
అయ్యో తాగుతామని తీసుకొచ్చిండ్రా, బిస్కెట్లు తేవాలా?
అబ్బా వద్దు తీయే, ఇంటికి వచ్చి తాగుతీయ. పా అక్క కొంచెం చాయ్ తీసుకురాయే.
చాయనా? వేడి చేసుకొని తాగుపో, ఏం పని లేకుండానా?
Acho chango eh.
Karthik, bathroom లా వేడి నీళ్ళు పెట్టినా, కాలేజీకి పోతా అన్నావు కదా, స్నానం చేయపో.
ఏంది నువ్వు నాకు నీళ్ళు పెట్టినావా? ఇవాళ దీనికి పిచ్చి గిట్టలేసింది. అక్క కాలేజీ లేట్ అవుతుంది, వేడి నీళ్ళు పెట్టావని.
పెట్టా, నీ కాలు చేతులు ఉన్నాయా, పెట్టుకోపో. నేను ఎందుకు పెడతా?
అవి పెట్టరా.
పెట్టపోరా.
తన కార్తికాన ఇలా బట్టలు మెరుస్తాయి.
నిన్న మా అక్క బట్టలు మంచిగా పిండింది రో.
ఇది ఎప్పటి నుంచి?
ఏమో నిన్న నుంచలే.
అవునా, మా అక్క కూడా అన్న నేను పొద్దున్న లేసుడుతోనే చాయ్ పోతుంది.
అవునరా, మా అక్క నిన్న ఫోన్ అడగ ముందుకే నా చేతిలో ఫోన్ పెట్టింది.
అన్నా రేపు పాలు, అన్నా రేపు రాఖీ.
రాఖీ అంటే కట్నం పెట్టాలి కదరా,
అన్న నిన్న నేను పైసలు తీసినప్పుడు మా అక్క చూసింది, రేపు రాఖీ కదా కిందికే ప్లాన్ వేసినట్టున్నారు.
అందుకేరా.
గిది అవుతుంది ఇప్పుడు ముచ్చట.
అందుకే ఇంకా నీళ్ళు కూడా పెట్టింది నాకు, వేడి నీళ్ళు.
గదేమో నేను అడగ ముందుకే పొద్దు పొద్దుగా లేచి బ్రష్ తీసుకో పేస్ట్ తీసుకో అని నేనే షాక్. ఎప్పుడైనా అడిగితే ఈ కాళ్ళు లేవా చేతులు లేవా తీసుకోరా అని ఎట్లా పడితే అట్లా తిట్టేది. కానీ నిన్న మాత్రం అడుగుడుతోనే ఇచ్చింది.
నన్ను కూడా మా అక్క కట్నా అనేదిరా.
మా అమ్మ ఇవాళ పైసలు ఇచ్చింది, ఎగ్జామ్ ఫీజు ఎప్పుడు కట్టుడు? రేపా? రేపు కడదామా? పండుగ తెల్లారి కడదామా? సరే.
అవాయిగా ఎలవటు మరలా బలగమయ్యా నా ఇన్న పోయకు నీకు నీ ఇల్లు చల్లకుండా మరి కావున వందలు కలిగింది కన తల్లి రెక్కలు. ఈ కన తల్లి రెక్కలు చల్లగుండరా మాయమ్మ. ఇవాళ పడక పూట గమ్మున ఓడి వారి రెక్కలు చల్లగుండి.
ఇంకేం చూస్తాను, పోయి అమ్మ సేమ చేసింది తినిపో.
అయ్యో కట్నం లేదారా మరి?
నా దగ్గర పైసలు ఎక్కడి?
అయ్యో మొన్న మాడకలు దింపిపోయిన పైసలు లేవారా?
ఉండే కానీ నిన్ననే బట్టలు కొనుక్కున్నా కదా, పైసలు అన్నీ వచ్చినాయి ఇక.
అయ్యో లేవారా? సరే
అక్క కొంచెం సేమ చేసుకురా తింటా.
కాలు చేతులు లేవా, పోయి వేసుకోపో.
మమ్మీ ఇచ్చిన 1000 రూపాయలతో ఎగ్జామ్ ఫీజు కట్టచ్చు, మంచిగా వీటితో డ్రెస్ కూడా కొనుక్కోవచ్చు.
Acho chango eh.
అమ్మా నా పైసలు అవి. అమ్మా ఇలా డబ్బులు ఎవరు తీసిల్లే?
నీ పైసలు నాకేం ఎరకనే.
మరి ఎవరు తీసిల్లే? లేవు మరి బ్యాగ్లా. కాదు, కార్తిక్ గానికి మొన్న మమ్మీ 500 ఇచ్చిందిగా, నాకు 1000 రూపాయలు ఎట్లా ఇచ్చిండు వీడు? అరే మొన్న నీకు 500 కదా ఇచ్చింది అమ్మ, 1000 రూపాయలు ఎక్కడికి మరి?
500తో నీటి కొత్త టీషర్ట్ కొనుక్కున్నా, నీ బ్యాగ్కి వెళ్ళి తీసి నీకే ఇచ్చిన.
మరి 1000 రూపాయలు నీ సచ్చిన నా పైసలు నాకు ఇచ్చినావా? అమ్మ నాకు పైసలు కావాలి, కట్నం పైసలు.
మంచిగా.